ఈరోజు ఏంటంటే సండే కదండి. సండే స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో నాకు తెలిసినంత వరకు అయితే నేను చేసే పద్ధతిలో అయితే దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ముందుగా అయితే మనం జాయింట్లు పెద్ద పెద్దగా కొట్టించుకొచ్చేసాడు మా ఆయన, చిన్నవి కూడా కాదు. ఇంకొంచెం కూర అనేది వేసుకుందాం, సరిపోయిద్ది. ఎందుకంటే జాయింట్లు సరిపోయినాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు ఇందిట్లో ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచుకున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదేమో ధనియాలు దాల్చిన చెక్క అవన్నీ కలిపిన పేస్ట్ అండి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, కొంచెం టమాటా, ఒక చిన్న టమాటా అన్నమాట, చిన్న సైజు, ఎక్కువగా అవసరంలా. పసుపు. దీంట్లో అస్సలు కారం అనేది వేయకూడదండి, అందుకని నేను కారం వేయట్లేదు. మనకి సరిపడ్డ కల్లుప్పు, నిమ్మకాయ అన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇదైతే గసగసాలు చూసారు కదా, ఉట్టి గసగసాలు దంచుకున్నాను, కొంచెం వేసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే పెరుగు. పెరుగు లేకపోతే అసలు దమ్ బిర్యానీ అవ్వదండి, ఖచ్చితంగా పెరుగు అనేది వేసేసుకోవాలి. ఇదైతే చికెన్ మసాలా, గరం మసాలా అనమాట. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం మనం కలిపేసుకోవాలన్నమాట. దీంట్లో కారం అవసరం లేదు. ముందుగా కలుపుకునేటప్పుడు అవసరం లేదండి, మళ్ళీ మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుంటాం కదా, అప్పుడైతే కారం వేసుకోవచ్చు. అసలే పెద్దగా ఉన్నాయి జాయింట్లు, ఓ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకున్నాం కాబట్టి ఓ పక్కనైతే పెట్టేసుకుందాం. కారం అయితే ఇప్పుడైతే వేయకూడదండి, మనం మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నూనె వేసినప్పుడు కారం అయితే వేసుకోవాలి. ఎందుకంటే కారం కూడా మనకి ముక్కలు పట్టాలి కాబట్టి కారం నూనె అప్పుడు రెండు యాడ్ చేసుకుందాం. ప్రస్తుతానికి ఇప్పుడు నానాలి కాబట్టి పులుపు పెరుగు అన్నీ అట్లా పట్టిద్దండి మసాలాలు అయ్యి. కాసేపు ఆగిన తర్వాత అయితే మనం ఒక్క అరగంట ఆగేస్తే ఆ రెండు కూడా వేసేసుకొని కలిపేసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇదే మనకి బిర్యానీకి సంబంధించిన సామాన్లు అండి, వేసేసుకుందాం. బిర్యానీ ఆకు, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోయిద్ది. ఈ అనాస పువ్వు జాపత్రి అయితే నాకు అర్థం కావట్లేదండి, అదైతే ఒకటి వేసాను. ఒక ఇంచు అయితే దాసిన చెక్క ఆల్రెడీ వేసాను, కానీ కొద్దిగా పెద్ద చెక్క ఒకటి వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఏంటంటే కొంచెం మనం దీంట్లో నెయ్యి వేసుకొని అప్పుడే కొద్దిగా ఎసరు మరిగాక మనం బియ్యం అనేది వేసేసుకుందాం అనమాట. ఇప్పుడైతే ఉప్పు కూడా వేసుకుందామండి. ఇదిగోండి, ఇదైతే నెయ్యి చక్కని గేదె నెయ్యి అనమాట. నేనైతే హాఫ్ కేజీ కొనుక్కున్నాను. హాఫ్ కేజీ వచ్చి 400 పడిందండి. కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు కొంచెం అయితే నెయ్యి వేసేసుకుందాం, ఎందుకంటే దాంట్లో ఇప్పుడు వెయ్యాలి కాబట్టి దీంట్లో ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం. ఇలాగ మనం మొత్తం కలిపేసుకొని ఇప్పుడు అల్లం పేస్ట్ అన్నీ వేసేసుకున్నాం కాబట్టి కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుందాం. దీంట్లో కూడా మనం కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం, సరిపోయిద్ది. దాంట్లో వేసాం కాబట్టి చాలండి, ఎక్కువైతే అవసరం లేదు. ఇదైతే నేను నా పద్ధతిలో చేస్తున్నాను, మీరు మీ పద్ధతిలో ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి ఒకసారి. ఈసారి అలా కూడా ట్రై చేస్తానండి. ఇప్పుడైతే పొయ్యి వెలిగించేసుకుందాం. కొంచెం ఒక పొంగు రావాలన్నమాట. మనం బియ్యం వేసుకోవాలంటే ఒక పొంగు వచ్చేస్తే మనం బియ్యం అనేది వేసేసుకుందాము. ఇప్పుడైతే బియ్యం అవి మనం కడిగేసుకోవచ్చు. ఈ లోటాతో బాస్మతి రైస్ వేసుకున్నానండి. ఇంకోటి ఏంటంటే మామూలు రైస్ అయితే మనం ఈ లోటా రైస్ అయితే వేసుకున్నాం కదా, సగం అయితే మాత్రం నార్మల్ రైస్ అనేది వేయాలండి. ఎందుకంటే ఇది ఉట్టిదే మనం రైస్ వండామంటే ఉండలు కట్టేసిద్ది అనమాట. ఈ రైస్ కూడా మనం కలిపి వండితే పొడి పొడిగా చాలా బాగుండిద్ది. ఇదిగోండి, అదైతే లోటా వేసుకున్నాం కాబట్టి ఇది అర లోటానే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కడిగేసుకుందాం చక్కగా. కడిగేసి అయితే పక్కన పెట్టేసుకున్నాం. మనమైతే నానబెట్ట అవసరం లేదు. ఇలా కడిగి పక్కన పెట్టేసుకొని ఈ పొంగు వచ్చిన తర్వాత ఈ బియ్యం అనేది దీంట్లో వేసుకుంటే మనకి 50% అనేది దీంట్లో ఉడకాలన్నమాట. తర్వాత మనం దమ్ వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇది అనేది ఈ పొయ్యి ఇటు పెట్టేసుకుందాము. మనకు కొంచెం పొంగు రావాలి కాబట్టి తర్వాత మనం రైస్ వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇదిగోండి, ఇప్పుడు కారం అనేది వేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, కారం అనేది వేసుకుందాం. దీంట్లో నూనె కూడా వేసుకోవాలి. చాలా పోతే చూసి వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం వేసాను.
ఇది బాగా మనకి బాగా ఉడకాలన్నమాట, కుక్ అయిపోవాలి బాగా. మనం దమ్ము వేసుకోవాలి కాబట్టి ఇది అనేది మనకు బాగా కుక్ అయిపోవాలి. ఇలా కలిపేసుకున్నాం కదా, మనకైతే చక్కగా ఉడకాలంటే మనం దీని మీద ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే దీని మీద చక్కగా మూత పెట్టేసుకుందాం అనమాట. ఇప్పుడైతే మనం దాల్చిన చెక్క ఇగోండి నేను పెద్ద 2 సైజు తీసుకున్నాను. ఈ ఫ్లేవర్ కూడా మనకి ఆ కూరకు పట్టాలి కాబట్టి వేసుకుంటున్నానండి, లేకపోతే మామూలుగా అయితే అవసరం లేదు. ఇదిగోండి లవంగాలు, స్టార్ పువ్వు ఒకటి, చిన్న బిర్యానీ ఆకు కూడా వేసుకుందాం దీంట్లో. ఆల్రెడీ మనకు రైస్కి పట్టిద్ది కానీ దీనికి కూడా పట్టాలి కాబట్టి వేసుకుంటున్నాను. చక్కగా ఇలా కలిపేసుకొని ఇక ఇదనమాట మనం ఒక ఖచ్చితంగా ఒక 20 నిమిషాలు అయితే మనం ఇలా ఉడికించుకోవాలి. తర్వాత మనం దమ్ వేసుకుంటాం కదా, అప్పుడు మిగతాది ఉడికిద్ది అనమాట. ఇలా సర్దేసుకుంటే చక్కగా ఎట్లకై ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఎసరైతే మరిగింది కదా, ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాం. మనం ముందుగా కడిగేసి పక్కన పెట్టుకున్నాయి ఒకసారి కలుపుకుందాం. ఇదేంటంటే మనకి 50% అనేది ఉడకాలండి, ఎందుకంటే మనకు దమ్ములో ఉడకాలి కాబట్టి 50% ఉడకాలి. ఇలా వదిలేసామంటే ఒక పావుగంట ఆగి చూస్తే మనకి రెడీ అయిద్ది అనమాట. అయితే ఇదిగోండి మనకి చికెన్ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇక్కడ ఏంటంటే రైస్ కూడా మనకి అయిపోయిందండి, చూసారా. ఇప్పుడు ఈ రైస్ అనేది మనం ఈ చికెన్ మీద వేసేసుకుంటే చక్కగా దమ్ము చేసేసుకోవచ్చు. మనం పొయ్యి కట్టకూడదండి, కట్టకుండానే వేసుకుందాం.
ఏంటమ్మా అప్పుడే గుమగుమలు ఆడిపోతుంది, స్మెల్ అసలు మామూలు లేదుగా.
దమ్ బిర్యానీ బాగుండిద్ది, దీంట్లో అన్నీ వేసాం కాబట్టి చాలా బాగుండిద్ది.
బిర్యానీ కూడా ఎంత పొడి పొడిగా వచ్చిద్దో మీకే చూపిస్తానుగా. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిద్ది అనమాట. మనం అంత వడకట్టు అయితే వేసుకోవసరం లేదు, కొంచెం నీళ్ళు పడవచ్చు, అంత వడకట్టు అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇంకో 20 నిమిషాలు దీని మీద కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం వాటర్ అనేది పడుతుంది. కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, నెక్స్ట్ నెయ్యి మాత్రం కంపల్సరీ. మనకు నెయ్యి ఫ్లేవరే బాగుండిద్ది అనమాట. ఇందాక కొంచెం వేసుకున్నాం కానీ ఇప్పుడు వేసేసుకోవాలి మిగతాది కొంచెం కొంచెంగా కొంచెం వేసుకుందాం. బిర్యానీ అనేసరికి మనం నెయ్యి కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి, అందుకనే నేను ఎక్కువగా వేసుకున్నాను అనమాట. కొంచెం మిఠాయి రంగు కూడా వేసేసుకుందాం మనం. చుట్టూ వేసుకున్నామంటే అంత పర్ఫెక్ట్గా పట్టిద్ది అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి మూత పెట్టేసుకొని కొంచెం మనం బరువు అయితే పెట్టుకుందాం. నేనైతే ఇంకా బిందె ఉందండి, ఇంకా నా దగ్గర ఏం లేదు బరువుగా. ఇప్పుడు ఒక 20 నిమిషాలు ఇలా వదిలేసామంటే దమ్ అయిపోయింది, చక్కగా మనకు రెడీ అయిపోయింది అనమాట బిర్యానీ. మీకే చూపిస్తా తర్వాత మూత తీసి ఎంత బాగుండిద్దో చూద్దాం. ఫ్రెండ్స్ అయిపోయిందండి చక్కగా. ఇగోండి ఎంత బాగా వచ్చిందో చూడండి బిర్యానీ, ఎక్సలెంట్గా అయితే వచ్చేసింది పొడి పొడిగా. ఇప్పుడైతే మనం ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని వస్తున్న ఇక బరువు కూడా తీయకూడదండి, ఒక 10 నిమిషాలు వదిలేద్దాం ఆఫ్ చేసి. ఇగో ఈ పక్క అయితే ఇదిగోండి చికెన్ అయితే నేను పెట్టేసుకున్నాను పొయ్యి మీద. చికెన్ అయితే ఉడుకుతుంది. ఇది వీడియో తీయలేదు, బిర్యానీ వరకు తీసామన్నమాట. ఫ్రెండ్స్ నేనైతే ఇదిగోండి చికెన్ బిర్యానీ అయితే చేశాను. కింద అయితే చికెన్ ఉందనుకోండి, ఇప్పుడు నేను ఎలాగో కలిపినప్పుడు మీకు చూపిస్తా కాబట్టి చికెన్ కర్రీ కూడా చేశాను. చికెన్ కర్రీ అనేది నేను రోజు వండుతున్నాను కదా అని చెప్పి నేను ఒక వీడియో తీయలేదు. దానికి తోడు పెరుగు చట్నీ అండి, ఇది చక్కగా కలిపేశాను. ఆనియన్స్ అయితే రౌండ్గా కట్ చేసేసుకున్నాను, బిర్యానీలోకి టచింగ్ బాగుండిద్ది తినొచ్చు అని చెప్పి. ఇప్పుడైతే ఇంకో విషయం ఏంటంటే అండి, మాకైతే ఇంకా 150 మంది సబ్స్క్రైబర్స్ అయితే రావాలండి. ఎందుకంటే మాకు 850 మంది వరకు ఇప్పుడైతే వచ్చారు. నేను పెట్టిన నెలలో ఎంతమంది వస్తాం అనేది చాలా పెద్ద విషయం అండి. మాకైతే చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ కావాలి. ఇంకోటి ఏంటంటే ఆ 150 మంది సబ్స్క్రైబర్స్ కూడా నాకు వచ్చేస్తే మాకు మానిటైజేషన్ అనేది తొందరగా అవుతుందండి. మీరు మాత్రం చాలా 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 సపోర్ట్ అనేది చేస్తున్నారు. ఇంకొందరు అయితే సబ్స్క్రైబ్ చేశాను అనుకోని మా వీడియోస్ అయితే చూస్తున్నారండి. ప్లీజ్ ఒక్కసారి చెక్ చేసుకోండి, మా వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం లేదనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే నాకు వ్యూస్ బాగా వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ అనేసరికి కొంచెం తక్కువగా ఉన్నాయి అన్నమాట.
ఒక్కసారి మా కోసం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది చూడండి. మీకు తెలిసిన వరకు కూడా మా వీడియోస్ అనేది షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి ఆ సబ్స్క్రైబ్ మాకు అలా ఆ విధంగా కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. ప్లీజ్ మా కోసం ఇంకా 150 మంది సబ్స్క్రైబర్స్ వస్తే త్వరలోనే మేము కూడా మీ ముందుకు ఇద్దరు మా ఆయన నేను వచ్చేస్తామండి పిన్ నెంబర్తో. కాబట్టి ఇంకా మాకు 150 మంది సబ్స్క్రైబర్స్ అయితే రావాలండి. ప్లీజ్ మీరు మీ సపోర్ట్ మాకు బాగానే చేస్తున్నారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలండి. ఈ 150 సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేస్తే మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతాము. మాకు కూడా 1000 మంది ఫ్యామిలీ ఉందన్న ఫీలింగ్ అయితే మాకు వచ్చిద్దండి. ప్లీజ్ ప్లీజ్ మీరు ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా వీడియోస్ అనేవి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మాకు ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ప్లీజ్ మాకు ఈ వీడియో తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ నాకు ఈ వీడియోస్తో ఎంతమంది సబ్స్క్రైబ్ వస్తారో కూడా చూస్తానండి. ఎందుకంటే మాకు చాలా వరకు సపోర్ట్ అనేది బాగా చేస్తున్నారు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకా మంచి వీడియోస్ మాకు ఇంకా చేయాలనిపించిద్దండి. మీరెంత సపోర్ట్ చేస్తే మేమంత మంచి వీడియోస్ అనేది చేస్తూ ఉంటాం. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి మా వీడియోస్ అయితే చూసేయండి. ఇప్పుడైతే మనం ఇక రివ్యూ చెప్పాలి కదా, తిని ఎలా ఉందో ఏంటో ఇప్పుడు రివ్యూ అయితే చెప్పేద్దామండి. ఇక ఎందుకు ఆలస్యం, పదండి. ఇప్పుడైతే
Hi friends. Hi friends.
మా అక్క వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వచ్చారు.
ఓ
ఫస్ట్ చింతలకి దీంట్లో అయితే జాయింట్ అనేది పెద్ద పెద్దగా కొట్టించుకొచ్చేసారు మా పిల్లలు. పేరు చెప్పి మరీ తెచ్చుకుందండి జాయింట్కి, నాకే వెయ్యాలని మా చిన్నపిల్ల.
సన్న హాయ్ చెప్పలేదమ్మా, హాయ్ చెప్పండి, మీరు మర్చిపోయారు.
Hi friends.
Kumar
Hi.
Chicken
వద్దు పిన్ని.
తిన్నా ఇదేనా? కలుపుకో జాన్సను.
నాకు ఎగిరే మొక్కలొద్దు.
పెరుగు చట్నీ ఉంది, ఉల్లిపాయ ఉంది. ఎలా ఉందిరా? సైలెంట్ తినేస్తున్నారు అందరూ.
బాగుంది.
తింటే ముందు నువ్వు ముందుకు పెట్టినా.
చాలా బాగుంది బిర్యానీ, జ్యూసీ జ్యూసీగా బాగుంది బిర్యానీ టేస్ట్ కూడా.
ఇల్లు చిన్నదైనా ఇక్కడ సరిపెట్టుకుని అలా అలా ఇరుక్కొని కూర్చున్నామండి, ఏమనుకోమాకండి. ఎందుకంటే కూర్చోడానికి కొద్దిగా ప్లేస్ తక్కువగానే ఉంది.
అంటే ప్లేస్ సరిపోలేదండి, అందుకోసం అంతా
మంచం మీద అయితే కూర్చొని తినకూడదు అన్నం, అందుకని చెప్పి ఇంక ఎలాగ ఇరుక్కున్నాం అనమాట.
అంత గందరగోళంగా కనిపిస్తుంది మీకు కూడా వీడియో.
కింద కూర్చొని తినొచ్చని. అదేనమ్మా
టేస్ట్ అయితే సూపర్, అదిరిపోయింది.
మా చింతల్లోడు ఏంటో
సూపర్ ఉంది.
చింతల్లి.
అంత ఎగిరేసాయండి మరీ దారుణంగా. అసలు ఎగిరేదండి బిర్యానీలో.
టేస్ట్ అంటే ఎలా ఉంది బిర్యానీ?
టేస్ట్ సూపర్ ఉంది బిర్యానీ. మీ అత్త మా అమ్మాయి అయితే అంత నచ్చదు నాకు బిర్యానీ. నిజంగా నువ్వు చేస్తేనే బాగుండిద్ది. మేము బయట రెస్టారెంట్లో తిన్నట్టు ఉండిద్ది నువ్వు చేస్తే సేమ్. మా అమ్మ చేస్తే ఇంట్లో చేసినట్టు ఉండిద్ది.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇగోండి పల్లెలు అయితే అందరు పల్లెలు చూడండి మొత్తం ఖాళీ చేస్తారు. ఇగోండి కూర కూడా అయిపోయింది, బిర్యానీ కూడా అయిపోయింది, ఏమీ లేదు. ఇదిగోండి మా ఆయన కూడా తినేసాడు, మొత్తం ఖాళీ అయిపోయింది మా ఆయన ప్లేట్ కూడా. చూసారా ఎంత బాగుందన్నమాట బిర్యానీ, మొత్తం ఖాళీ అయితే చేసేసాం.
బిర్యానీ అయితే అసలు నెంబర్ 1గా వండర్ఫుల్గా ఉందండి, అసలు మామూలు లేదు అసలు.
చాలా బాగుంది. అందుకనే మొత్తం పెరుగు చట్నీతో సహా ఖాళీ అయిపోయింది, లాస్ట్కి ఏమీ లేదు, మొత్తం ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నేనైతే 1K సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలో ఉన్నామని చెప్పాను కదండి. ఆ 150 సబ్స్క్రైబర్స్ వస్తే మాకు మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. ప్లీజ్ మరోసారి చెప్తున్నాను అనుకోవద్దు అస్సలు. ప్లీజ్ ఎవరైనా సరే మా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మరి మా వీడియో అనేది చూడండి. వీళ్ళైతే మా అక్క వాళ్ళ పిల్లలు తెలుసు కదా, ఈ కొత్త వీడియోలో తెలుసు.
సన్ను పెద్ద అబ్బాయి అండి,
మా అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి, మా అక్క వాళ్ళ చిన్న అబ్బాయి, మా అన్నయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి
కుమార్ కుమార్
ఆడు తెలుసులే చిన్న బాబు, మా అన్నయ్య వాళ్ళ పెద్ద అబ్బాయి.
సిద్ధ చిన్నోడైతే రాలేదండి. అది కూడా మా పెద్ద తల్లి, మా చిన్న తల్లి.
ఇప్పుడైతే చక్కగా తినేసాము, అయిపోయింది.
నీట్గా పల్లెలు అయితే క్లీన్ చేసామండి ఇక.
పల్లెలు అయితే క్లియర్ చేసేసాము. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేశారంటే ఇంకా ఆనందంగా ఉంటుంది అనమాట నాకు. ఎందుకంటే ఇక 1K దగ్గరలో ఉన్నానంటే చాలా చాలా ఆనందం, గొప్ప విషయం అండి. ఒక నెలకే 850 మంది సబ్స్క్రైబర్స్ అంటే చాలా గొప్ప విషయం అది. మీరు మమ్మల్ని చాలా సపోర్ట్ అనేది చేస్తున్నారు. ఇక అవి కూడా వచ్చిందంటే నేను చాలా చాలా ఆనందపడతాను. ప్లీజ్ మా ఆనందం చూడటానికైనా సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ ప్లీజ్. మా వీడియో కనుక ఈ రోజు మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye bye.
Bye. Bye.
Bye.